దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి, దేవుడిచ్చినటువంటి కాపుదలను బట్టి ఈ రీతిగా ఆయన సన్నిధానంలో ఉండే భాగ్యాన్ని ఆయన ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ప్రియులరా, ఆయన ఇచ్చినటువంటి ఆయురారోగ్యాన్ని బట్టి ప్రభువును మహిమపరచాలి. చాలామంది అనారోగ్యంగా ఉన్నారు, బాధపడుతున్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేయాలి, వారి క్షేమాన్ని మనం కోరుకోవాలి. ఆ విధంగా ప్రభు సహవాసం సహవాసంలో ముందుకు వెళుతూ ఉండాలని, ఇతరుల కొరకు ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, గతంలో మనం దేవుని యొక్క వర్తమానం ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనాన్ని ధ్యానం చేసుకున్నాం. ఈ దినం ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనాన్ని ధ్యానం చేద్దాం. మొదటి భాగములో విశ్వాసుల గురించి, ఇశ్రాయేలు ప్రజల గురించి, ప్రభు రక్తము చేత కడగబడిన వారి గురించి వ్రాయబడినటువంటి సన్నివేశాలు మనం చూచాం. రెండవ భాగం చదువుకుందాం. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ భాగం చూడండి. ఇక్కడ ఆలయమునకు వెలపట ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకి ఇయ్యబడును. వారు నలభై రెండు నెలలు పరిశుద్ధ స్థలమును వారి కాలుతో త్రొక్కుదురు అన్న మాట చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో గొప్ప సమయాన్ని మాకిచ్చి ఆరాధన చేసే గొప్ప తరుణాన్ని ఇచ్చారు ప్రభువా, అందుని బట్టి స్తోత్రాలు. ప్రభువా, నీ బిడ్డలమైన మమ్మల్ని దీవించి కనికరించండి, ఆశీర్వదించండి. నీ మహిమార్థమై ప్రభు వాడుకొనుమని నాయన ప్రాధేయపడుతున్నాం ప్రభు, స్తోత్రాలు. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగోనైనా నా తండ్రి, ప్రకటన గ్రంథ పదకొండవ ప్రకటన గ్రంథ వర్తమానాలు అమూల్యమైన వర్తమానాలు, అవసరమైన వర్తమానాలు. పదకొండవ అధ్యాయం రెండవ వచనం ఉన్నటువంటి వాక్య భాగాన్ని మేము ధ్యానం చేస్తూ ఉండగా మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మొదటి భాగములో అనగా ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి భాగములో విశ్వాసుల గురించి రాయబడినటువంటి విషయాన్ని మనం చూచాము. రెండవదిగా ఇశ్రాయేలు ప్రజల గురించి అని మనం చెప్పాలి. అయితే ఎవరైతే ప్రభువుని ఎరుగుతారో వారు ఇశ్రాయేలు ప్రజలతో కూడా ఐక్యము కలిగినటువంటి వారు అని వారితో సహా పౌరులు అని వాక్యాన్ని బట్టి మనము గమనించాలి. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ యోహానుకు కొన్ని విషయాలు దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమిటి అనగా, దేవుని ఆలయమునకు ఆవరణము వెలపట కొలత వేయక దాన్ని విడిచిపెట్టుము అన్న భాగం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ప్రియులరా, ఇది యెరూషలేము మందిరాన్ని గురించి మాట్లాడుతున్నాడా, లేకపోతే పరలోక రాజ్యంలో ఉన్నటువంటి మందిరాన్ని గురించి మాట్లాడుతున్నాడా, లేకపోతే క్రైస్తవ సంఘ సహవాసాల మందిరాల గురించి మాట్లాడుతున్నాడా అని అన్నప్పుడు, ఆధ్యాత్మికంగా దేవుని మందిరం చనిపోయిన వారైనా బ్రతికున్న వారైనా, ప్రియులు, ఎవరైతే ప్రభువును ఆరాధన చేస్తున్నారో ఆరాధన చేసేటువంటి వారి సంఖ్య గురించి దేవుడు లెక్కించాడు. అక్కడ కొలకర ఇచ్చి యోహానుకు తెలియపరిచిన విధానాన్ని మనము చూచాం. ప్రియులరా, ఈ రెండవ భాగంలో దేవుని యొక్క వాక్యములో వెలపట అన్నప్పుడు అన్యులు, వారు ప్రభువుని ఎరిగిన ఎరగనటువంటి వారు, కొలత వేయక విడిచిపెట్టుము అన్నాడు. దేవుని యొక్క మాటలు మనం గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో ఈ విషయాలు చాలా సందర్భాల్లో మనకు కనిపిస్తాయి. ఏమిటి అంటే, ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను సువార్తల్లో చాలా చాలా సందర్భాల్లో ప్రభు మాట్లాడుతూ తన గొర్రెల గురించి మాట్లాడుతూ, నాకు మిగతా గొర్రెలు ఉన్నాయి అంటాడు. మంద ఒకటి కాపరి ఒకటి అంటాడు. అని అంటూ ఏమంటాడంటే, వాటిని నేను తోలుకొని రావాలి అని అంటాడు. వాటిని నేను తోలుకొని రావాలి అని అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని, అంటే యోహాను సువార్త పదవ అధ్యాయంలో చూస్తే, ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకుని రావలెను, అవి నా స్వరం వినును, అప్పుడు మంద ఒకటియు కాపరి ఒకటియు అని పదవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో దేవుని వాక్యములో వ్రాయబడిన మాట చూస్తూ ఉన్నాం. అలాగే ఇశ్రాయేలు ప్రజల గురించి కాక అన్యుల గురించి రాస్తున్నటువంటి విధానం, అంటే ఈ గొర్రెలు కాక వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని నేను తోడుకుని రావాలను అన్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, లూకా సువార్త పదిహేనవ అధ్యాయం చదివేటప్పుడు అక్కడ తప్పిపోయిన నాణ్యము, తప్పిపోయినటువంటి గొర్రె, తప్పిపోయినటువంటి కుమారుడు అనేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. గమనించండి. అయితే ఆ తప్పిపోయేదాని కొరకు తప్పిపోయిన దాని కొరకు యేసు ప్రభు వారు చేసినటువంటి పరిస్థితులు ఏమిటి అంటే, ఆయన ఆ మిగతా తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి తప్పిపోయిన దాని కొరకు వెతకటానికి వెళ్ళిన విధానం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఆలయమునకు వెలపట ఉన్నారు. వారు కూడా ఆరాధన చేయాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రియులరా, ఆలయంలో ఆరాధన చేసేవారు ఉన్నారు, ఆలయం వెలపట మరికొంతమంది ఉన్నారు. యో మనము అపొస్తలుల కార్యం మూడవ అధ్యాయంలో చూస్తే శృంగారమైన దేవాలయం, ఆ శృంగారమైన దేవాలయంలో అనేకులు వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. కానీ కుంటివాడు బయట ఉన్నాడు, వెలపటున్నాడు. పేతురు యోహాను యొక్క సువార్త విధానములో వారిని ఏ విధంగా రక్షించాడు అనేటువంటి విషయము బైబిల్ గ్రంథంలో అక్కడ వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. ఏమిటి అనగా, ప్రభు బిడ్డలమైన మనము తప్పిపోయినప్పటికీ ఆయన మనల్ని వెతుకుతూ ఉన్నాడు. మనం రక్షణ పొందాలని ఆయన కోరుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత మంచి దేవుడో ఆయన, ఎంత మంచి కాపురు. కాబట్టి ఈ వాక్యానికి జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆలయమునకు వెలపట ఆవరణము ఉన్నది, ఆవరణమును కొలత వేయక దాన్ని విడిచిపెట్టుము అన్నాడు. ప్రియులారా, అది ఎండిపోయిన భూమి, ఎడారి అని అంటాం. ఎడారిలో సువార్త ప్రకటించాలి, దేవుని యొక్క వాక్యాన్ని వెదజల్లాలి అన్న మాటను బైబిల్ గ్రంథంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియులరా, దేవుని యొక్క మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ఏమిటి అంటే ఒక దినం వస్తుంది. ఇప్పుడు మనము యోహాను సువార్త పదవ అధ్యాయము పదహారు పదిహేడు చదువుకున్నాం కదా. ఏ విధంగా అక్కడ రక్షణ అన్యులకు వస్తుందో, ఇవి కాక మరో మంద నాకున్నది, అవి కూడా నా స్వరం వినును అంటే వినిపిస్తాడు ఆయన స్వరాన్ని, సువార్త స్వరాన్ని వినిపిస్తాడు. సంఘము ఇక్కడ నాలుగవ అధ్యాయములో, ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయంలో సంఘం ఎత్తబడినది. సంఘం ఎత్తబడిన తర్వాత ప్రియులరా, సువార్త భూమి మీద ఏ రీతిగా ప్రకటించబడుతుందో మనం చూచాం. ఇప్పటికంటే అప్పుడు ఇంకా ముమ్మరముగా బలముగా వినిపిస్తూ ఉంది. ప్రియులరా, ఏ విధంగా రక్షణ అని అంటే దేవుని యొక్క వాక్యంలో యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ప్రతి మోకాలు ఆయన నామమున వంగును అని చూస్తూ ఉన్నాం. ఈ రోజున సువార్త ప్రకటిస్తూ ఉంటే ద్వేషించేవారు, దూషించేవారు, ఖైదీలుగా పట్టుకుని పోయేవారు, చంపేసేవారు చాలామంది ఉన్నారు. అయితే ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో ఏ సంఘం ఎత్తబడిన తర్వాత పరిస్థితులు ఎట్లా ఎట్లుంటాయి లోకంలో?
మా దేశము, మా లోకము, మా ప్రభుత్వము, మాది అని అనుకుంటాం. నీది నాది ఏదీ లేదు. భూమి అంతా దేవునిదే. సృష్టిని ఆయన సృష్టించాడు దేవుడు. భూమి ఆకాశం సృష్టించినటువంటి దేవుడు, సమస్తం ఆయనదే. జ్ఞాపం చేసుకుందాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఏమిటి అనగా ఇప్పుడే గిన ప్రభు వస్తే, ఒకసారి తలంచండి, ఇప్పుడే గిన ప్రభు వస్తే ప్రపంచం ఏమవుతుంది? ఆయన బిడ్డలు ఎత్తపడతారు, మిగతా వారు రొమ్ము కొట్టుకుంటారు, అయ్యా మమ్మల్ని రక్షించమని కేకలేస్తారు. మన చేతులటువంటి విగ్రహాలను, బొమ్మలను పడేస్తాం. మనం చేసుకున్నటువంటి దేవతలు దేవతలు కాదు. మనం దేవుని నిర్మించలేము. దేవుడు మనల్ని నిర్మిస్తాడు. దేవుడు ఆత్మయి ఉన్నాడు. దేవునికి స్వరూపం మనం చేయలేము. ఏదేమైనా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినాన్న ప్రతి మోకాలు యేసునామమున వంగును అన్న వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇదే మాట రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో మనం చూస్తున్నాం. ప్రతి మోకాలు ఆయన నామమున వంగును. కారణం ఏమిటి అనగా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమయము ఎవరికి ఇవ్వబడి ఉన్నదనగా అన్యులకి ఇవ్వబడును అన్న వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ సమయము దేవుడు అన్యులకు ఇచ్చాడు. కాబట్టి అన్యుల ప్రవేశం, సహోదరులారా మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనక ఉండుడి. ఎందుకనగా ఈ మర్మం ఈ మర్మం మీకు తెలుసుకుని కోరుచున్నాను. అదేదనగా అన్యజనుల ప్రవేశం సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలుకు కఠిన మనస్సు కొంత మటుకు కలుగును అని ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఈ మాట చూస్తున్నాం. పద్నాలుగవ అధ్యాయంలో ప్రతి మోకాలు అనగా రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయంలో ప్రతి మోకాలు ఆయన నామమున వంగునున్నటువంటి లేఖన భాగము అక్కడ వ్రాయబడి ఉన్నది. ఆ సమయము రాబోతూ ఉన్నది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమయము రాబోతూ ఉంది. కనుకనే ఎందుకు అందరూ ప్రార్థన చేస్తున్నారు? అలనాడు యోహాను ప్రార్థన చేశాడు. ఏం చేశాడు యోహాను ప్రార్థన? ప్రభువా త్వరగా రమ్ము అని యోహాను ప్రార్థన చేసినటువంటి విధానం బైబిల్ గ్రంథములో మనం చూస్తాం. ప్రభువా త్వరగా రమ్ము అని యోహాను ప్రార్థన చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకో. ప్రభువా త్వరగా రమ్ము, ప్రభువా త్వరగా రమ్మని యోహాను ప్రార్థన చేశాడు. భక్సింగన్న గారు ప్రభువా త్వరగా రమ్ము అన్నాడు. దైవజనులు భక్సింగన్న గారు సంఘం ప్రార్థన చేస్తుంది త్వరగా రమ్ము అని. కానీ బైబిల్ యొక్క వాక్యాన్ని మనము రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూసినట్లయితే అందరూ అంతటా రక్షణ పొందవలనని ఆయన ఎదురు చూస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టే వెలపట కొలత వేయక ఉంచు అన్నాడు ప్రభు. వారు వచ్చిన తర్వాత ఆ ప్రహరీ కూడా కట్టబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా గమనించు.
ఈ సమూహాన్ని మనం చూసినట్లయితే మనము ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో గొప్ప సమూహము అన్న వాక్య భాగం మనకు కనపడుతుంది. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సియోను పర్వతం మీద నిలిచి ఉండెను, ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలేందు ఉండెను. చూడండి, వారు నూట నలభై వేల మంది ఆయనతో కూడా ఉండిరి అన్న మాట దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఎంతమంది అంట? నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో ఉండిరి. చూడండి ప్రియులారా, ఈ పదకొండవ అధ్యాయంలో సువార్త ఇద్దరు ప్రవక్తలు ప్రవచిస్తారు, చెబుతారు అనేటువంటి వాక్య భాగం రాయబడి ఉంది. అది మనం మరలా చూస్తాం. ప్రియులారా, ఆవరణ వదిలిపెట్టుము, అది అన్యులకు ఇయ్యబడెను, నలభై రెండు నెలలు వారు దాన్ని తొక్కుతారు అన్న మాట చూస్తున్నాం. నలభై రెండు నెలలు తొక్కుతారన్నప్పుడు మూడున్నర సంవత్సరం అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మూడున్నర సంవత్సరం వారు ఆ యొక్క మందిరాన్ని తొక్కుతారు అని. ఈ విషయానికి వచ్చే చరిత్రలో మనము క్రీస్తుపూర్వం నూట అరవై ఏడవ సంవత్సరంలో అంతియోకస్ ఎపిఫనస్ అనేటువంటి ఇద్దరు రాజులు యెరూషలేముని ధ్వంసము చేసి కాళ్ళతో తొక్కినటువంటి చరిత్ర బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. కాళ్ళతో వారు తొక్కారు, అలాంటి చరిత్ర బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అయితే మక్కాబీల యొక్క కాలంలో ఆ మూడు సంవత్సరాలు దాటిన తర్వాత వారికి విడుదల వచ్చినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక దేవుని యొక్క వాక్య భాగము ప్రకటన గ్రంథం పద్ద పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనానికి వస్తే అక్కడ లెక్కింపజాలని గొప్ప మహాసైన్యము అని అంటాడు. ఎవరి గురించి అనగా దేవుని యొక్క బిడ్డల గురించి. అనగా ఏ విధంగా సువార్త పనిచేస్తున్నదో గమనించినాడు. తర్వాత బహుజనుల శబ్దం వంటి గొప్ప శబ్దము పరలోకము నుండి ఎలాగ చెప్పగా వింటిని, ప్రభువుని స్తుతించుడి, దేవుని ఆ దేవునికి మహిమా ప్రభావమును చెల్లును అని అంటాడు. ఏమన్నానండి? బహుజనముల గొప్ప శబ్దము, బహుజనుల గొప్ప శబ్దము అన్న వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని ఆలయములో ప్రభు రక్తము చేత కడగబడకుండా ప్రవేశము లేదు అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొలత వేయక విడిచిపెట్టమన్నాడు, అంటే మూత వేయొద్దు అని చెప్పేశాడు. ఆలయంలో కొంతమంది ఉన్నారు, ఇంకా అక్కడ అంతటితో క్లోజ్ చేయలేదు. వెలపట ఇప్పుడు దేవుని మందస్థం అని అంటే ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం అంటాం కదా, అలానే ఇక్కడ వెలపట ఉన్నారు. ఆ రోజున మందస్థం దగ్గర ఆవరణములో కొంతమంది ఉండేవారు, పరిశుద్ధ స్థలములో యాజకులు ఉండేవారు, అతి పరిశుద్ధ స్థలంలో ప్రధాన యాజకులు. ఇలా మనం చూస్తున్నాం. ఆవరణం దగ్గర ఎవరు ఉంటారు? ప్రజలు ఉంటారు.
ఆ ప్రజలు మందసం దగ్గరికి వెళ్ళి ప్రక్షాళన పొందుతారు. అక్కడ బలి అర్పించబడుతుంది. అది పాత నిబంధన గ్రంథం. క్రొత్త నిబంధన గ్రంథంలో యేసయ్య బలైనటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూచాం. దేవునికి స్తోత్రం. అయితే ప్రియ సోదరి సోదరులారా, ఒక విచిత్రం ఏమిటంటే మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో అక్కడ కూడా ఒక విందు జరుగుతూ ఉంటే ఆ విందులోకి ఒక ఒక వ్యక్తి వెళ్ళినట్టుగా చూస్తాం. అది పెళ్లి కుమారుని యొక్క విందు. ఇక్కడ విందు ఉన్నది. ఈ ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయంలో ఇక్కడ కూడా ఆ పరలోక అనుభవం అన్నది ఇక్కడ మనకు కనిపిస్తుంది. అందరు అక్కడికి వెళ్ళారు, చాలామందిని పిలిచారు, అంగీకరించలేదు. ఆయన అంటాడు, కుంటివారిని, గుడ్డివారిని, తర్వాత అంగహీనులు పిలుచుకురండి అంటాడు. అనగా బలవంతులు రాలేకపోయారు దేవుని యొక్క రాజ్యంలోనికి, బలహీనులు వచ్చారు. ధనవంతులు రాలేకపోయారు దేవుని యొక్క సహవాసంలోనికి, ఆ గనులు కాకుండా పేదలు రాగలిగినారు. అందుకే వారు లా రాలేదు కనుక వీరిని పిలవండి అన్నాడు. అందుకే ఈ దినాల్లో పేదలు చాలామంది రక్షించబడుతూ ఉన్నారు. ధనవంతుల కంటే పేదలు ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నారు. ప్రియులారా, వారిని పిలవండి అన్నాడు ప్రభు. అయితే ఒక విచిత్రం ఏమిటంటే అక్కడ ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఒక మాట చూస్తాం. ఏమిటనగా, నీవు ఇక్కడొచ్చి విందులో కూర్చున్నావు, కానీ పెళ్లి వస్త్రం ఏది అన్నాడు. అనగా ఆవరణం ఉంది, వెళ్ళడానికి ప్రవేశం అనుకున్నావేమో, దేవుని ఆలయంలో ప్రవేశించడం ఉచితమే, కానీ నీ పాపాలను యేసు ప్రభు రక్తము చేత కడగబడాలి కదా. ఎప్పుడైతే మన పాపాలు యేసు రక్తం చేత కడగబడతాయో, కడగబడినప్పుడు మాత్రమే మనం ఆయన బిడ్డలం అవుతాం. లేకుండా ఆయన బిడ్డలం మనం కాలేము. జ్ఞాపం చేసుకున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని గమనించినప్పుడు, సహోదరుడా పెళ్లి వస్త్రము ఏది అన్నప్పుడు అతను జవాబు చెప్పలేకపోయాడు. ఆ కారణము చేత ఇతని కాళ్ళు చేతులు బంధించి నరకంలో పడవేయమనేటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క రెండవ భాగంలో మనం చూసినట్లయితే నలభై రెండు నెలలు వారు కాలుతో త్రొక్కుదురు అన్నది చరిత్రలో క్రీస్తు పూర్వంలో నెరవేరినది. క్రీస్తు శకములో కూడా ఆ సమయం రాబోతూ ఉంది. విగ్రహాన్ని తెచ్చి అక్కడ పెడతారు. ఒకటో దశలకు రాసిన పత్రికలను చూస్తూ ఉన్నాం. అప్పుడు అలా జరిగినది క్రొత్త నిబంధన గ్రంథములో ఇంకా జరగబోతూ ఉన్నది. జ్ఞాపం చేసుకుందాం. కాబట్టి మనము ఏది ఏమైనా ఎక్కడ ఉన్నా ఏ స్థితిలో ఉన్నా ప్రభువుకు దగ్గరగా ఉన్నామో లేదో జ్ఞాపం చేసుకోవాలి. మనం బైబిల్ చదువుతున్నామా?
ప్రార్థన చేసుకుంటున్నామా? మందిరానికి వెళుతూ ఉన్నామా? ప్రభు సహవాసంలో ఉన్నామా? అపొస్తలుల బోధ ఎందును సహవాసముందును రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉన్నామా? జ్ఞాపం చేసుకుందాం. జ్ఞాపం చేసుకుని ప్రభువుకు దగ్గరగా రావాలని క్రీస్తు పేరట నేను మనవి చేస్తున్నాను. వచ్చే పాఠానికి మరలా మనం వెళ్దాం. అంతవరకు మీరు బైబిల్ చదువుకొని ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి ఉండాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, వాక్యమైన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. దేవా, ఇంకా మా కుటుంబాల్లో ఎవరికైనా రక్షణ లేకపోయినట్లయితే జ్ఞాపం చేసుకున్నాం. రక్షణ మారు మనసును దయచేసి ప్రభువా నీ వాక్య దీవెనలతో నింపుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.